Hi friends, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే, చాలామంది ఇంటి దగ్గరే టైలరింగ్ చేస్తూ ఉంటారు కదా. ఇంటి దగ్గరే టైలరింగ్ చేసే వాళ్ళకి చాలామందికి ఒక ఒపీనియన్ అయితే ఉంటుందండి. అది ఏంటి అంటే, మేము ఇంటి దగ్గరే స్టిచ్ చేస్తున్నాం కదా, ఇంటి దగ్గర స్టిచ్ చేస్తే డబ్బులు అనేవి సరిగా ఇవ్వరు, ఎంత అర్జెంటుగా కుట్టించుకున్నా పట్టుకెళ్ళిపోతారు కానీ మనీ అయితే ఇవ్వరు. అదే షాపు పెట్టి షాప్లో కుట్టే వాళ్ళకి అయితే ఎంత అమౌంట్ అడిగినా ఇచ్చేస్తారు, వెంటనే ఇచ్చేస్తారు అని చెప్పి ఒక ఒపీనియన్ అయితే ఉంటుందండి. అది కరెక్టే, కానీ దాన్ని మనం ఇంటి దగ్గర ఉన్నా కూడా పాసిబుల్ అనేది చేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఇంటి దగ్గర స్టిచ్ చేస్తూనే ఆ విషయాన్ని పాసిబుల్ చేసుకోవచ్చు. అలాగే బ్లౌజెస్ అనేవి రేటు పెంచుకోవాలి అనేసి అంటే ఎలా రేటు పెంచాలి, మనం ఏ ఏ ఫినిషింగ్ అనేది ఇచ్చి రేటు పెంచాలి అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అయితే ఇక్కడ నేను మిషన్ చూపిస్తున్నాను కదా, నేను చెప్పే మ్యాటర్కి ఈ మిషన్కి కూడా సంబంధం ఉందన్నమాట. ఎందుకు ఈ మిషన్ చూపిస్తున్నాను అనేది కూడా మీకు మీ వీడియో మొత్తం కూడా ఫుల్గా చూసారనుకోండి, నేను ఏం చెప్తున్నాను అనేది కూడా మీకు అర్థమవుతుంది కాబట్టి సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. చాలామంది అయితే వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీరు గట్టిగా లైక్ చేశారు అనేసి అంటే నేను మంచి మంచి వీడియోస్ అనేవి మీకు షేర్ చేస్తూనే ఉంటాను, ఓకేనా? ఇప్పుడు ఇది ఓవర్లాక్ మిషన్ అయితే ఇది ఎందుకు యూజ్ అవుతుంది మనకి అనేసి అంటే, మనం బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేస్తూ ఉంటాం కదా, ఏదైనా బ్లౌజ్ కుట్టిన తర్వాత ఒకవేళ కస్టమర్కి నచ్చాలి, మనం కాస్ట్ అనేది పెంచాలి అనుకుంటే మాత్రం ఈ మిషన్ అనేది కంపల్సరీగా యూజ్ అవుతుందండి. అది ఇంటి షాప్లోనే పెట్టి మనం రన్ చేయవసరం లేదు, మనం ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకైనా కూడా ఈ మిషన్ అనేది యూజ్ అవుతుంది అనమాట. నేను చాలా మందిని చూశానండి, చాలా సీనియర్ టైలర్స్ని చూశాను, కానీ ఎవ్వరూ కూడా ఈ మిషన్ అనేది వాడరు అనమాట. ఎందుకంటే మరి తెలి వాళ్ళకి తెలియదో నాకు తెలియదు, లేకపోతే దీని అవసరం లేదు అని అనుకుంటారో నాకైతే తెలియదు. కానీ ఇది ఇది వాడడం వల్ల ఏంటి మనకి యూజ్ అనేసి అంటే, ఇప్పుడు ఏదైనా కొంచెం మంచి బ్లౌజ్ ఉందనుకోండి, మంచి శారీస్ ఉన్నాయి, కొంచెం కాస్ట్ ఎక్కువ శారీస్ ఉన్నాయనుకో, మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చినా ఎంత బాగా కుట్టినా కూడా లోపల లోడింగ్ అది ఖర్చుల దగ్గర ఓవర్లాక్ అనేది చేయకపోతే బ్లౌజ్ అందం అయితే కనపడదు అనమాట. మనకి బ్లౌజ్ అనేది నీట్గా ఫినిషింగ్ రావాలి, నీట్గా అందంగా కనిపించాలి అంటే ఇలా ఓవర్లాక్ అనేది కంపల్సరీగా చేసి ఇవ్వాలండి. దీనికోసం మీరు షాప్సే పెట్టాల్సిన అవసరం లేదనమాట. షాప్ పెట్టాలి అంటే, షాప్ మెయింటైన్ చేయాలి అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలండి. మనకి అంటే షాప్కి అడ్వాన్సులు ఇవ్వాలి, ఇంటీరియర్ అంతా చే మనమే చేయించుకోవాలి, చాలా పెట్టుబడి పెట్టాలన్నమాట. షాప్ అంటే మాటలేమి కాదు షాప్ పెట్టాలి అనేసి అంటే, ఓకేనా? మనం ఇంటి దగ్గరే ఉండి మన కస్టమర్స్ని రప్పించుకోవచ్చండి. మనకు వచ్చిన కస్టమర్స్తో మనం సాటిస్ఫై అవ్వాలి, వాళ్ళే ఇంకా వాళ్ళకి నచ్చింది అనేసి అంటే ఇంకా వాళ్ళే బోల్ చాలా మందికి చెప్తా ఉంటారు కదా. అలా చెప్పాలి అనేసి అంటే మనం ఇలాంటివి కొన్ని చేయాలన్నమాట. దీని కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం ఉండదు. దీని కాస్ట్ నేను తీసుకున్నప్పుడైతే స్టార్టింగ్లో six six thousand four hundred అంతా ఉందండి. ఇప్పుడైతే నాకు ఎగ్జాక్ట్గా కాస్ట్ అయితే తెలీదు, ఇప్పుడు అంతే ఉండొచ్చు, లేదంటే ఒక టూ హండ్రెడ్ పెరగచ్చు కదా.
ఇప్పుడు అంతే
అదైతే మనకి పెద్ద అమౌంట్ ఏమి కాదు. షాప్ పెట్టాలి అనుకున్నా కూడా ఇది పెద్ద అమౌంట్ కాదు కదండి. ఎందుకంటే ఏదైనా కంప్యూటర్ బ్లౌజ్ కుట్టినా ఒకవేళ ఇప్పుడు చాలా కంప్యూటర్ బ్లౌజెస్
ఫర్ సపోజ్ ఇప్పుడు మగ్గం పీస్ కానీ, ఇప్పుడు లెహంగా అయినా, ఫ్రాకు, ఏ టు జెడ్ దేనికైనా దేనికైనా మనం ఇప్పుడు సపోజ్ ఒక బ్లౌజ్కి వచ్చి మీరు ఇళ్ళ కాడ ఇంటికాడ కుడుతున్నారు కాబట్టి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు అనుకో, అదే ఓవర్లాక్ చేసి ఫినిషింగ్ నీట్గా ఇచ్చి, ఓవర్లాక్ అంటే ఇప్పుడు ఖర్చుల దగ్గర, సంకల దగ్గర, ఇట్ల దగ్గర, బ్యాకు మన ఖర్చుల దగ్గర ఓవర్లాక్ చేస్తే గుచ్చుకోకుండా ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది.
ఏ ఏవైనా కూడా
దానివల్ల ఇప్పుడు హండ్రెడ్ తీసుకునే కాడ వన్ ఫిఫ్టీ తీసుకోవచ్చు.
వన్ ఫిఫ్టీ తీసుకోవచ్చు అనమాట.
అలాగే ఏదైనా కానీ మనం ఫినిషింగ్ నీట్గా ఇచ్చామంటే కస్టమర్స్ కూడా సాటిస్ఫాక్షన్ బాగుంటుంది. ఇప్పుడు సాటిస్ఫాక్షన్ బాగుందంటే వాళ్ళ వల్ల ఓ ఫలానా ఆవిడ బాగా కుడుతుంది, ఫినిషింగ్ నీట్గా ఇస్తుంది, అక్కడైతే బాగుంటుంది, కస్టమర్స్ చెప్తారు.
వాళ్ళే చెప్తారండి, వాళ్ళే కస్టమర్సే చెప్తారు. ఇంకా ఇంకా మీకు కస్టమర్స్ పెరుగుతారనమాట. అంతేగాని మీరు షాప్ పెట్టాలి అన్న షాప్ పెట్టాలి అంటే పెట్టొచ్చండి. నేను షాప్ పెట్టాలి అంటే కూడా ఎలా ఎలా ఏంటి అనేది కూడా నేను చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఓకేనా. ఇంకా చాలామంది అనుకుంటారు కదా, మేము ఇంటి దగ్గర ఇన్ని బ్లౌజెస్ కుట్టినా కూడా అర్జెంటుగా కుట్టించుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అదే షాప్లో అయితే ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయినా కూడా బ్లౌజ్కి వెంటనే ఇచ్చేసి పట్టుకెళ్ళిపోతూ ఉంటారు అని చెప్పి చాలామంది అంటారండి. అది నిజమే. కాకపోతే మా దగ్గర కూడా ఇప్పుడు షాప్ పెట్టిన వాళ్ళకి కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. అంటే మా దగ్గర కూడా ఆ అమౌంట్ అనేది వెంటనే ఇచ్చి పట్టుకెళ్ళే వాళ్ళు కూడా ఉండరు అనమాట. మమ్మల్ని ఏడిపిస్తారండి. కాకపోతే మేము ఏంటి అనేసి అంటే ఇప్పుడు ఏదైనా కూడా ఏదైనా ఒక మెటీరియల్ వాళ్ళకి స్టిచ్ చేసాము అనేసి అంటే మేము ఖచ్చితంగా అడుగుతాం అనమాట. ఎందుకంటే మాకు వెనకాల ఎందుకు వర్కర్స్కి ఇవ్వాలి, రెంట్ కట్టాలి, ఇవన్నీ మాకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మేము ఏం చేస్తామంటే మాకు కంపల్సరీగా మీరు అమౌంట్ ఇచ్చి పట్టుకెళ్ళాలని చెప్పి చెప్తూ ఉంటాం అనమాట. అదే ప్రాసెస్ మీరు కూడా ఫాలో అవ్వచ్చండి. ఇంటి దగ్గర స్టిచ్ చేసే వాళ్ళకి మాకు అమౌంట్ రావట్లేదు అని అనుకోవసరం లేదు. వాళ్ళు వచ్చి మీకు మంచిగా నాలుగు మాటలు చెప్తారు, అది ఎవరి దగ్గరైనా చెప్తా ఉంటారు. కాకపోతే మీరు కూడా ఎందుకంటే మీరు మనం కష్టపడేది ఆ రూపాయి కోసమే కదా. ఏదో ఎవరు కష్టపడినా కూడా ఆ రూపాయి అనేది మనకు రావడం కోసమే. ఇందులో కష్టం అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. హార్డ్ వర్క్ చాలా ఉంటుంది. ఆ విషయం స్టిచ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. అలాంటప్పుడు మీరు నైట్ నైట్ టైం చాలామంది నైట్ టైం కుడతా ఉంటారు, అర్జెంటుగా కుడతారు. కానీ వాళ్ళు అమౌంట్ అయితే ఇవ్వకుండా పట్టుకెళ్ళిపోతారండి ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకి. అది నాకు తెలుసు. కాకపోతే ఇప్పుడు మీరు వెంటనే అడగాలన్నమాట, నాకైతే అమౌంట్ కావాలి కంపల్సరీగా, మీకు అయితే అర్జెంటుగా బ్లౌజ్ కుట్టేసి ఇచ్చేసాను కదా, నాకు మాత్రం అమౌంట్ ఇచ్చేయండి అని చెప్పి మొహమాటం లేకుండా డబ్బుల విషయంలో మాత్రం మొహమాటం లేకుండా మాట్లాడాలండి. అడగాలి, అడిగితేనే మనకి ఎవరైనా ఏదైనా కూడా చేయగలరండి, ఓకేనా. మీరు పర్వాలేదులే పట్టుకెళ్ళండి నాలుగు రోజుల తర్వాత ఇద్దరు అని అంటే అది నాలుగు రోజులు పోయినా ఇరవై రోజులు అవుతుంది, రెండు నెలలు అవుతుంది మన దగ్గరికి అమౌంట్ వచ్చేసరికి, ఓకేనా. మనం వెంటనే తీసుకోవడమే మన మన మనం అడిగి తీసుకోవడం మన బాధ్యత అనమాట, ఓకేనా. వాళ్ళు ఏదో మంచిగా మాట్లాడారు కదా, బాగా చెప్పారు కదా, వాళ్ళే ఇస్తారులే అనుకుంటే మాత్రం మనదే పొరపాటు, మనదే మిస్టేక్ కూడానండి.
ఇచ్చేస్తారులే అనుకుంటే మన పొరపాటు
ఓకేనా? ఎందుకంటే మేము నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి మీకు షేర్ చేస్తున్నానండి ఇలాంటి విషయాలన్నీ కూడాను.
మనం చేసుకున్న రాంగ్ ఏదైనా.
చాలామంది ఫీల్ అవుతున్నారు కదా, ఇంటి దగ్గర స్టిచ్ చేస్తున్నాం కానీ అమౌంట్ అయితే సరిగా రావట్లేదు అనేసి. నేను కూడా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేసేదాన్ని ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు నాకు కూడా పెద్ద అమౌంట్ అయితే వచ్చేది కాదనమాట. నేను ఒకవేళ ఫోర్ హండ్రెడ్ చెప్పాను అనుకో, నా చేతిలో టూ హండ్రెడ్ పెట్టేసి పట్టుకెళ్ళిపోయేవారండి. అలా చాలా అయితే ఫేస్ చేశాను నేను అలాంటి ప్రాబ్లమ్స్. షాప్ పెట్టిన తర్వాత నేను ఏదైనా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ఏదైనా ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడగలుగుతున్నాను అనమాట. నాకైతే అమౌంట్ కంపల్సరీగా కావాలి అని చెప్పి అడుగుతానండి ఎవరినైనా కూడాను. అది ఎవరైనా మన ఇంట్లో పర్సన్ అయినా ఎవరైనా బయట వాళ్ళైనా మనం ఖచ్చితంగా అడిగి తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇంకా ఈ మిషన్ గురించి అయితే చెప్పాను, దీని కాస్ట్ అయితే చెప్పాను కదా. ఇది తీసుకోవడం, ఇది వాడడం కూడా పెద్ద కష్టమేమీ కాదనమాట, చాలా ఈజీ అండి. ఇది నేను అసలు స్టార్టింగ్లో నేను మిషన్ ఇంటి దగ్గర స్టిచ్ చేసినప్పుడు అనుకునేదాన్ని, నేను ఓవర్లాక్ మిషన్ అనేది ఒకటి తీసుకోవాలి అనేసి. ఎందుకు ఓవర్లాక్ మిషన్ తీసుకోవాలి అనేసి అనుకునేదాన్ని అంటే, నా దగ్గరికి బ్లౌజెస్ ఆది బ్లౌజెస్ వస్తూ ఉంటాయి కదా, ఆ ఆది బ్లౌజెస్ ఏంటంటే జెంట్స్ కుట్టిన ఆది బ్లౌజెస్ నా దగ్గరికి వచ్చేవండి. వాళ్ళు అంటే నేను బాగా స్టిచ్ చేస్తానని చెప్పి నా దగ్గరికి మంచి మంచి బ్లౌజెస్ మంచి మంచి కస్టమర్స్ వచ్చేవాళ్ళు. అయితే వాళ్ళు ఎక్కడెక్కడో పెద్ద పెద్ద షాపుల్లో కుట్టించుకునే వాళ్ళు అలా వచ్చేవారు అనమాట. వాళ్ళ ఆది బ్లౌజ్ చూసినప్పుడు చాలా నీట్గా ఉండేది. వాళ్ళ ఆది బ్లౌజ్ చూస్తుంటే చాలా నీట్గా ఫినిషింగ్ అంతా నీట్గా ఉండేది, లోపల లోడింగ్ అయిపోయి ఉండేది, అంతా ఓవర్లాక్ చేసి వచ్చేది అనమాట. ఏంటి బ్లౌజులు ఎలా ఉన్నాయని చెప్పి నేను కూడా చూసి నా అయితే నాకు కూడా ఈ మిషన్ కంపల్సరీగా కావాలి, నేను నేను కూడా ఓవర్లాక్ చేస్తానని చెప్పి నేను అనుకునేదాన్ని. అనుకుని మా ఊర్లో ఒక ఆవిడ దగ్గర ఉండేది అనమాట మిషన్. ఇంకా నేను ఇంకా ఎక్కడా చూడలేదు, నాకన్నా ముందు ఒక ఆవిడ దగ్గర ఉండేది. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఒకసారి అడిగాను అనమాట, మీరు ఓవర్లాక్ మిషన్ తీసుకున్నారు కదా, ఎక్కడ తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు అనేసి అంటే, లేదు లేదు దివ్య, ఈ ఈ మిషన్తో నువ్వు అసలు పడలేవు, అయ్య బాబోయ్ ఇంకేమన్నా ఉందా, నేనే పడలేకపోతున్నాను ఈ మిషన్ తోటి, అసలు ఏడిపించేస్తుంది అనేసి అంది. అంటే
టైలర్లకి ఎప్పుడు శత్రువు లేడీ టైలరే, ఇంకో టైలరే శత్రువు. ఎందుకంటే చెప్పరు ఇన్ఫర్మేషన్ అసలు.
ఇన్ఫర్మేషన్ అసలు ఎవరో చెప్పరండి. ఇప్పుడు నేను ఇదంతా చెప్తున్నాను అనేసి అంటే నా ఎక్స్పీరియన్స్ తోటే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. చాలామంది కొంతమంది ఇంటి దగ్గరే ఉండేవాళ్ళు చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా, సో అందుకని చెప్పి వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తున్నానండి. ఇలాంటివన్నీ నేను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను స్టార్టింగ్లోను. ఇంకా అప్పుడు అలా అనుకున్నా నేను, ఆవిడ అలా చెప్పినా కూడా నేను అసలు పట్టించుకోలేదు అనమాట. లైట్ తీసుకున్నాను, ఎలాగైనా కూడా నాకు ఈ మిషన్ కావాలి అనుకున్నానండి. తీసుకున్నాను. నేను ఎక్కడైతే మిషన్స్ తీసుకుంటానో అక్కడ ఈ మిషన్ కూడా తీసుకున్నాను అనమాట. కాస్ట్ కూడా పెద్ద నాకు ఎక్కువేం అవ్వలేదు,
మీరు కూడా తీసుకోండి, మీ ఓవర్లాక్ మెషిన్ తీసుకోవడం వల్ల లాస్ ఉండదు, దీనివల్ల లాస్ ఉండదు, ప్రాబ్లం ఉండదు కూడా.
లాస్ ఉండదు. కాక అవునండి, కా
దీని గురించి మీకు ఒకవేళ ఇప్పుడు త్రీ నీడి నీడిల్స్ కదా, మూడు సూదులు ఉంటాయి, ఈ దారం తెగుతూ పెడతాం మీకు తెలియకపోతే కనుక, ఇప్పుడు మీకు ఎవరన్నా లే పక్కన వాళ్ళు ఎవరో తెలిసిన వాళ్ళు ఎవరన్నా చెప్పకపోతే, జెంట్స్ బట్టలు కుట్టేవాళ్ళు మగవాళ్ళు బట్టలు కుట్టేట వాళ్ళ దగ్గర ఉంటాయి కంపల్సరీ.
వాళ్ళ దగ్గర కంపల్సరీగా ఉంటుంది.
వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు వచ్చి చెప్తారు. మాకు కూడా అలాగే చెప్పారు, మా ఫ్రెండ్ తెలిసిన వాళ్ళ ద్వారా అడిగితే వచ్చి ఒకటికి నాలుగు సార్లు వచ్చి చూపించారు. దాని ద్వారాగా మాకు అలవాటైంది. మేము ఇప్పుడు ఈ దారం తెగినా ఏదన్నా ఈ మిషన్ మొత్తం ఓపెన్ చేసేసి క్లీన్ చేసి మళ్ళీ బిగించేసుకుంటాను అనమాట నేనైతే కనుక.
అలాగే మీరు కూడా ఇది తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఉంటుంది కానీ లాస్ అయితే ఉండదు. ఫినిషింగ్ బాగుంటుంది, మనం రేటింగ్ కొంచెం పెంచుకోవచ్చు, కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు. ఆ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయితే బాగుంది, వాళ్ళ దగ్గర ఫినిషింగ్ ఓవర్లాక్ చేస్తున్నారు, నీట్గా ఉంటుంది దేనికైనా కానీ అనుకుంటే వాళ్ళే వేరే కస్టమర్లు చెప్తారు. అది దీనివల్ల మనకు యూజ్ ఉంటుంది కానీ మైనస్ అయితే ఉండదు, ప్లస్ ఉంటుంది కానీ.
ఉండదు అన్నమాట. చెప్పాను కదండి, మనం అంటే కస్టమర్ దగ్గర నుంచి అమౌంట్ ఎలా తీసుకోవాలనేది చెప్పాను మీకు.
ఓకేనా?
ఓకేనా?
అలాగే
మీరు అయితే ఫీల్ అవ్వవసరం లేదండి, ఎందుకంటే మనం తీసుకోకపోవడం మనది తప్పు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా వాళ్ళు వచ్చి మీకు ఖచ్చితంగా ఇప్పుడు పలానా టయానికి మీకు నాకు తెలియదు, నాకు పలానా టయానికి బ్లౌజ్ కావాలి అని అడిగినప్పుడు మీరు ఖచ్చితంగా పలానా నాకు కూడా అమౌంట్ ఇవ్వాలని చెప్పి మనమే కదండి అడగాలి. ఓకేనా? అది మనది తప్పు అవుతుంది అనమాట. వాళ్ళ కస్టమర్ని బ్లేమ్ చేయడం కూడా మనకి మనం చేయకూడదు. ఎందుకంటే మన వాళ్ళు ఇంకా అప్పటికి కూడా ఇవ్వలేదు అంటే రెండోసారి వాళ్ళని కట్ చేసేయడమేనండి. రెండోసారి వాళ్ళని కట్ చేసేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. నెక్స్ట్ టైము మనకి వాళ్ళు రాకూడదని నేను అనను. వాళ్ళు ఎందుకంటే అలా చేసే వాళ్ళు ఇప్పుడు మన కష్టం వాళ్ళకి తెలియనప్పుడు అండి వాళ్ళతో మనం మనకి మనం ఎన్ని బ్లౌజెస్ కుట్టినా కూడా వేస్టే అనమాట. ఎందుకంటే వాళ్ళకి టయానికి మనం అప్ చెప్పినప్పుడు మనకి కూడా మనీ అనేది కంపల్సరీగా మనకి ఇవ్వాలండి. మనకి అవసరం కాబట్టే కదా ఈ ఈ బ్లౌజెస్ స్టిచ్ చేయడం ఇవన్నీ చేస్తున్నాము. అదే మనకి అవసరం లేదు, మనకి కూడా డబ్బులు అవసరం లేదు అనుకున్నప్పుడు మనం కూడా ఇంట్లో ఖాళీగా కూర్చోవచ్చు కదండి. మనం కూడా మన బ్లౌజులు వేరే వాళ్ళతో కుట్టించుకోవచ్చు కదా. మనకు అవసరం కాబట్టి మనం కుడుతున్నాం కాబట్టి కంపల్సరీగా వాళ్ళు మనం కుట్టిన తర్వాత మనకి అమౌంట్ అనేది పే చేయాలండి. ఆ విషయాన్ని మీరు ఖచ్చితంగా అడగాలన్నమాట. మీరు అడిగినా కూడా ఇంకా ఇవ్వట్లేదు అనేసి అంటే వాళ్ళంటి వాళ్ళని కట్ చేయడమే బెస్ట్ అనమాట. ఓకేనా? ఇంకా ఈ మిషన్ గురించి అయితే చెప్పాను కదా.
అలాగే మీరు కొంచెం వారానికి ఒకసారి ఆయిల్ పోసుకుంటే ఇక్కడ హోల్స్ ఉంటాయి,
ఇక్కడ హోల్స్ ఇచ్చేస్తాడండి ప్రతి దానికి కూడా. ఇవి మూడు నీడిల్స్ కదా, మూడు దారాలు ఉంటాయి అనమాట. మూడు నీడిల్స్ కాబట్టి మూడు దారాలు ఉంటాయి. మనం ఆయిలింగ్ అనేది వన్ వీక్ ఒకసారి ఆయిలింగ్ చేసుకుంటూ ఉండాలి.
అది మీ వాడకాన్ని బట్టి. మీరు బ్లౌజులు ఎక్కువ కుడుతున్నారు, వర్కర్స్ చేస్తున్నారు, అదే మీ మీరు ఎక్కువగా కుడుతున్నారు అనుకుంటే వారానికి ఒకసారి, లేదంటే టూ వీక్స్ ఒకసారి.
కొడుతున్నారు అనేసి ఇది నార్మల్ అంటే ఇది నార్మల్గా మనం మిషన్ అనేది ఎలా తొక్కుతామంటే ఉంటాం, ఇలాగా ఇలా తొక్కుతాం కదా. అయితే మనకి దీ ఇది మాత్రం ఈ మిషన్ మాత్రం ఆపోజిట్లో తొక్కాలన్నమాట, ఇలాగా. లేదు అంటే దీనికి మోటార్ కూడా ఫిట్ చేసుకోవచ్చు అండి. మీకు ఇంకా కొంచెం అమౌంట్ ఉంది అనుకుంటే ఒక రెండు వేలు పెట్టి మోటార్ తెచ్చేసుకున్నారంటే మోటార్ ఫిట్ చేసేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా? ఈ మిషన్ గురించి అయితే షేర్ చేశాను. ఇప్పుడు మీకు అర్థమైంది కదా నేను చెప్పిన టాపిక్కి ఈ మిషన్కి ఏంటి సంబంధం అనేసి. ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కింద వీడియోలో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి.
అలాగే ఒక లైక్ చేయండి.
ఓకేనా? రేట్ బ్లౌజెస్కి రేట్ పెంచాలి అనుకున్నప్పుడు మాత్రం మీరు ఇలాంటివి కొనుక్కొని స్టార్ట్ చేసి ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చి మీరు అయినా వన్ ఫిఫ్టీ తీసుకునే వాళ్ళు టూ ఫిఫ్టీ అయినా తీసుకోవచ్చండి. ఓకేనా? మీకైతే ఈ డౌట్ క్లారిఫై అయ్యింది కదా. సో వీడియోని ఇక్కడతో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు thank you. ఓకేనా? Thank you so much.